టమాటా నిల్వ పచ్చడి అస్సలు కలర్ మారకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక కేజీ టమాటాలకు ఉప్పు ఎంత వేసుకోవాలి, కారం ఎంత వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అర్థమవుతుంది. టమాటాలు తీసుకునేటప్పుడు ఇలాగ పెద్దగా ఉన్న టమాటాలు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే పెద్దగా ఉన్న టమాటాలకు గుజ్జు ఎక్కువ ఉంటుంది, పులుసు తక్కువగా వెళ్తుంది. అందుకోసమని ఇలాగ దెబ్బలు తాకిన టమాటాలు అయితే తీసుకోకండి. టమాటాలు గట్టిగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. ఒకవేళ మీరు దోరగా ఉండి పండ్లు వండకుండా ఉన్న టమాటాలు కనుక తీసుకున్నట్టయితే మూత పెట్టి అలాగే వదిలేయండి ఒకరోజు. తెల్లారేసరికి టమాటాలు ఎర్రగా అవుతాయి, అప్పుడు తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక మూడు కిలోల టమాటాలు అయితే తీసుకుంటున్నా. టమాటాలు మునిగేంత వరకు నీళ్లు తీసుకొని నీళ్ళల్లో కొంచెమంత ఉప్పు వేసి టమాటాలని కడిగినామంటే చక్కగా క్లీన్ అవుతాయి. కడిగిన తర్వాత కాటన్ క్లాత్లో వేసుకోండి. క్లాత్లో వేసి బాగా తుడుచుకోండి, పదన లేకుండా చక్కగా తుడుచుకోవాలి టమాటాలు. తుడిసిన తర్వాత ఒక రెండు గంటల పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. ఖచ్చితంగా ఒక రెండు గంటల పాటు అయితే ఆరబెట్టాలి. తుడిసినాక పదన లేనట్టుగా అనిపిస్తుంది, కానీ పదన ఉంటుంది. అందుకోసమని రెండు గంటల పాటు ఆరబెట్టి తీసుకోవాలి. టమాటాలు పూర్తిగా ఆరిన తర్వాత మనం కట్ చేసుకునేటప్పుడు మన చేతులకు పదన లేకుండా చూసుకోవాలి. అలాగే టమాటాలు కట్ చేసుకునే చెక్కకి ఇంకా పదన లేకుండా చూసుకోవాలి. పదన ఉంటే ఖచ్చితంగా పచ్చడి ఖరాబ్ అవుతుంది. అందుకోసమని టమాటాని ఇలాగ నాలుగు ముక్కలుగానైనా లేదంటే ఐదు ముక్కలుగానైనా కట్ చేసి తీసుకోవాలి. మొత్తం టమాటాలు కట్ చేసిన తర్వాత వేరొక గిన్నెలోకి వేసుకుందాము. గిన్నెకి ఇంకా ఎక్కడ పదన లేకుండా పొడి పొడిగా తుడిసిన తర్వాత కొంచెం సేపు ఎండలో పెట్టినాక ముక్కలు వేసుకోండి. ఇప్పుడు మనము ఉప్పు తీసుకుందాము. ఉప్పు మనము మూడు కిలోల టమాటాలు తీసుకున్నాం కదా, కిలోకు పావు చొప్పున మూడు పావుల ఉప్పు అయితే వేసుకోవాలి. మూడు పావుల ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువైనా పర్వాలేదు ఉప్పు. ఉప్పు తక్కువైందంటే ఖచ్చితంగా పచ్చడి ఖరాబ్ అవుతుంది. అందుకోసమని కిలోకి పావు చొప్పున ఉప్పు వేసుకోండి. పావు అంటే రెండు వందల యాభై గ్రాములు. నేను ఇక్కడ వేసిన ఉప్పు ఐదు వందల గ్రాములు. ఇంకొక రెండు వందల యాభై గ్రాముల ఉప్పు వేయాలి. ఉప్పులో ముక్కలు చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. చెంచవట్టి కలిపితే కలవండి, చేతితోనే కలుపుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి. స్టీల్ డబ్బానైతే తీసుకోకండి, ఎందుకంటే ముక్కలని మూడు రోజుల పాటు ఊరబెట్టి తీసుకోవాలి. పులుపు కదా, చిలుమస్తుంది స్టీల్ డబ్బా అయితే, అందుకోసమని పులుసు ముక్కలు డబ్బాలో వేసి ఇలాగ గట్టిగా ఒత్తి పెట్టుకోండి. గట్టిగా ఒత్తి పెట్టిన ముక్కలు అలాగే వదిలేయకుండా రోజు పొద్దున మూత తీసి బాగా కలిపి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక రోజు తర్వాత ముక్కలు అడుగు పట్టి పులుసు పైకొచ్చింది కదా. ఈ వీడియో ఒక రోజు తర్వాత అన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా కలిపి తీసుకోవాలి. బాగా కలిపి మళ్ళీ పైనుండి మూత పెట్టి మరొక రోజు తర్వాత చూద్దాము. ఇక్కడ చూడండి, ఇది రెండవ రోజు వీడియో. మళ్ళీ మూత తీసి బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ తెల్లారేసరికి నానబెట్టి తీసుకోవాలి. మూడవ రోజు మూత తీసి బాగా కలిపిన తర్వాత ముక్కలని గట్టిగా పిండి తీసుకోవాలి. వీలైనంత గట్టిగా పిండి తీసుకోండి, అప్పుడే మనకు సూప్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగని మూడు రోజుల కంటే ఎక్కువగా ముక్కలని అస్సలు నానబెట్టకండి. ముక్కలు పిండగా వచ్చిన పులుసు ఉంటుంది కదా, మూత పెట్టి పక్కన పెట్టుకోండి, ఎండలో పెట్టనవసరం లేదు. ఇప్పుడు ముక్కలని ఎండలో పెట్టి బాగా ఎండనివ్వాలి. ముక్కలు ఎలా ఎండాలంటే అప్పడాలని ఏ విధంగానైతే ఎండబెడతామో అదే విధంగా ఎండబెట్టాలి. రాత్రి టైంలో ఫ్యాన్ గాలికి పెట్టి మళ్ళీ పొద్దున ఎండలో పెట్టుకోవాలి. ఇలా చేస్తూ ముక్కలని బాగా ఎండబెట్టాలి. ఇక్కడ చూడండి, ముక్కలు పూర్తిగా ఎండేసరికి ఇలాగుంటాయి. ఎన్ని రోజుల టైం పడుతుంది ముక్కలు ఎండటానికి అంటే మీరు ఎండలో పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. మూడు నాలుగు రోజులైతే ఖచ్చితంగా పడుతుంది. చూడండి, ఇక్కడ ఒక్క ముక్కని చేతిలోకి తీసుకొని విరిస్తే అప్పడం లాగా విరగాలి. ఇలా విరిగినాయంటే చక్కగా ఎండినట్టు. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెకి ఇంకా పదన లేకుండా చక్కగా ఆరబెట్టుకోండి. గిన్నెని కడిగిన తర్వాత కాటన్ క్లాత్ తో తుడిసి కొద్దిసేపు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టినామంటే పదన లేకుండా గిన్నె చక్కగా ఆరుతుంది. గిన్నె పూర్తిగా ఆరిన తర్వాతనే ముక్కలు మిక్సీకి వేసుకోవాలి. ఎక్కడ చిన్న పదనున్నా గానీ పచ్చడి ఖరాబ్ అవుతుంది. మొత్తం ఒకేసారి మిక్సీకి వేయకుండా కొంచెం కొంచెం ముక్కలు తీసుకొని ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం తీసుకున్న ఉప్పు రెండు గ్లాసులు ఐదు వందల గ్రాములు అంటే అర్ధ కిలో అన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుంటున్నా, ఇది రెండు వందల యాభై గ్రాములు అంటే పావు అన్నమాట. ఉప్పు మొత్తం ఒకేసారి ముక్కలు కలిపేటప్పుడే వేసుకోవచ్చు, కానీ అప్పుడు జోకలేదు నేను ఉప్పు, ఇప్పుడు జోకి తీసుకుంటున్నా అందుకోసమని. తరువాత చింతపండు తీసుకుందాము. చింతపండు పాతది కాకుండా కొత్త చింతపండు తీసుకోండి, ఎందుకంటే పాత చింతపండు నల్లగా ఉంటుంది కదా, పాత చింతపండు వేస్తే పచ్చడి నల్లగా అవుతుంది. అందుకోసమని కొత్త చింతపండు మాత్రమే తీసుకోవాలి. చింతపండులో నారలు, పిక్కలు, గింజలు లేకుండా చక్కగా శుభ్రం చేసి తీసుకోండి. ఒక్క కిలో టమాటాలకు చింతపండు రెండు వందల యాభై గ్రాములు వేసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్వాలేదు, ఎక్కువగానైతే వేసుకోకండి. చింతపండు పులుసులో వేసిన తర్వాత ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టి తీసుకోవాలి. ఒక్కవేళ మనకు మిక్సీ పట్టడానికి అప్పుడే వీలు కానట్టయితే ఒక నెల పదిహేను రోజుల లోపు ఎప్పుడైనా మిక్సీ పట్టుకోవచ్చు. చింతపండు పులుసులో బాగా నానాలి. ఇలాగ నానుతేనే మిక్సీ పట్టడానికి వీలుగా ఉంటుంది. ముందుగా మిక్సీ పట్టిన టమాటా పొడి ఒక గంజులో వేసుకోవాలి. తర్వాత దీంట్లో కారం వేసుకుందాము. నేను ఇక్కడ చిన్న గ్లాస్ తోని ఒక నాలుగు గ్లాసుల కారం తీసుకుంటున్నా. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు గ్లాసులు వేసుకోండి. పాత కారం వేయకుండా కొత్త కారం మాత్రమే తీసుకోవాలి, అప్పుడే పచ్చడి రెడ్గా వస్తుంది. కారము టమాటా పొడి రెండు బాగా కలిసేంత వరకు చక్కగా కలిపి తీసుకోవాలి. ఇలాగ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా పులుసులో, పులుసుతో పాటు చింతపండు ఇంకా వేసుకోవాలి. ఒకేసారిగా వేయకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే పలసగా అవుతుంది. అందుకోసమని చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలిపి తీసుకోండి. మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. నాకైతే పులుసు ఒక్క చుక్కింకా మిగలకుండా కరెక్ట్ గా సరిపోయింది. పచ్చడి పులుసులో కలిసేసరికి ఈ జారుగా ఉండేలా చూసుకోండి, అప్పుడే గట్టిగా అవ్వకుండా లూజుగా అవ్వకుండా ఉంటుంది. మీరు దీంట్లో కావాలంటే కొంచెం మెంతి పొడి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. మీరు కావాలంటే ఒక చిన్న స్పూను మెంతి పొడి వేసుకోండి, ఆవ పొడి అయితే అవసరం లేదు. తర్వాత మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ బట్టి తీసుకోవాలి.
మిక్సీ పట్టేటప్పుడు గిన్నెకు పదన లేకుండా చూసుకోవాలి. ఎక్కడ మనకు చేతులకు కానీ గిన్నెకు కానీ చెంచాకి ఇంకా పదన లేకుండా చూసుకుంటే పచ్చడి ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. పచ్చడి రెడ్గా ఈ కలర్లో ఉండాలంటే కొత్త కారము, కొత్త చింతపండుతో పాటు ఎర్రగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఎర్రగా పండిన టమాటాలంటే మరీ మెత్తగా ఉన్న టమాటాలు కాకుండా కాస్త గట్టిగా ఉన్న టమాటాలు చూసి తీసుకోండి.
ఈ
మూడు పదార్థాలు ఇలాగ ఉండేలా చూసుకొని ఉప్పు కరెక్ట్గా వేసుకున్నామంటే పచ్చడి ఖరాబ్ అవ్వకుండా నల్లబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అలాగే పచ్చడి ఒకేసారి తాలింపు వేసినా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అందుకోసమని ఎప్పటికప్పుడు ఒక నెల రోజులకు సరిపోయేంత తీసుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒకేసారి తాలింపు అయితే వేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోండి. తాలింపు వేయడానికి ఆవాలు, జీలకర్ర, కొంచెమన్ని మెంతులు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, మీరు కావాలంటే కళ్యామాకు వేసుకోండి. కొంచెమంత దంచి పెట్టిన ఎల్లిపాయలు ఇంకా వేసుకోండి. తాలింపు వేగి నూనె చల్లగా అయినాక పచ్చడిలో వేసి కలిపి పెట్టి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు ఫ్రెష్ గా ఉంటుంది. మళ్ళీ నెల రోజుల తర్వాత తాలింపు వేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.